ఆకాశంలో అద్భుతం. 82 నిమిషాల పాటు రక్తచంద్రుడు. ప్రపంచవ్యాప్తంగా పలు దేశాల్లో సంపూర్ణ చంద్రగ్రహణం ప్రారంభమైంది. ఆసియా, పశ్చిమ ఆస్ట్రేలియాలో సంపూర్ణంగా, ఇతర ప్రాంతాల్లో పాక్షికంగా కనిపించింది. ఐరోపా, ఆఫ్రికా, తూర్పు ఆస్ట్రేలియాతో పాటు న్యూజిలాండ్లోని పలు పాక్షిక గ్రహణాన్ని వీక్షించారు. చంద్రుడు దాదాపు 82 నిమిషాల పాటు భూమి నీడలోకి పూర్తిగా వెళ్లిపోయారు. ఇక భారత్లో ఆదివారం రాత్రి 9:56 నుంచి చంద్రగ్రహణం మొదలైంది. రాత్రి 11 గంటల నుంచి అర్ధరాత్రి 1:30 గంటలకు ముగిసింది. భూమి చంద్రుడికి ఒకే సరళ రేఖపై పైకి వచ్చినప్పుడు భూమి నీడ చంద్రుడిపై పడుతుంది. అందువల్ల చంద్రుడు కనిపించడు. ఈ దృశ్యం చాలా అరుదుగా సంభవించిందని పండితులు, భూగోళ శాస్త్రవేత్తలు చెబుతున్నారు. ఈ గ్రహాన్ని ఎలాంటి పరికరం లేకుండా వీక్షించవచ్చని శాస్త్రవేత్తలు చెబుతున్నారు. గ్రహణ సమయంలో ధ్యానం, జపం లాంటివి చేసుకోవాలని చెప్పారు. ప్రయాణాలు, పూజా కార్యక్రమాలకు దూరంగా ఉండాలని కూడా చెబుతున్నారు. ఇక గ్రహణం తర్వాత ఉదయం లేచాక ఇంటిని శుభ్రం చేసుకోవాలని, వస్తువులపై పవిత్ర నదీ జలాలను చల్లి శుద్ధి చేయాలని చెప్పారు. రాత్రి మిగిలిన అన్నం పడేయాలని, అలాగే తలస్నానం చేయాలని కూడా చెబుతున్నారు. అలాగే పేద ప్రజలకు దుస్తులు, పాలు, ఆహారం, బియ్యం దానం చేస్తే చాలా మంచిదని పండితులు చెబుతున్నారు.